పిత పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈనాటి మన పవిత్రమైన క్రీస్తు ప్రభుని యొక్క తల్లి, మనందరి తల్లి విశ్వధాత్రి యొక్క పుట్టినరోజు లేక జన్మదిన వేడుకల శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకందరికీ వారి యొక్క పవిత్ర సువిశేష సందేశ వాక్యముల ధ్యానమునకు సాదరంగా స్వాగతం పలుకుతున్నాను. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మనకందరికీ తెలుసు, సామాన్య వ్యక్తుల నుంచి అతి సామాన్య వ్యక్తులు కూడా జన్మదిన వేడుకలను చాలా ఘనంగా కొనియాడతాం. అయితే సామాన్య మానవులైన మనమే ఎంతో ఘనంగా మన జన్మదిన వేడుకలను జరుపుకుంటున్న మనము విశ్వధాత్రి, విశ్వ సృష్టికర్త, విశ్వానికే రాజు అయినా ఆ దేవుని తల్లి యొక్క జన్మదిన వేడుకలను ఇంకెంత గొప్పగా మనం జరుపుకోవాలి ఆలోచించండి. మనము మనస్సులో ఆరాధించుకుంటూ, గౌరవించుకుంటూ, ప్రార్థించుకుంటూ ఆమె యొక్క జన్మదిన వేడుకలను గడుపుకోవాలి. ఒకసారి ఆలోచించండి. దానిలో భాగంగానే ఈరోజు విశ్వశ్రీ సభ యొక్క సంఘంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి దేవాలయాలు మరియు మరియతల్లి యొక్క దర్శన భాగ్యంతో నిర్మించబడి కొనసాగించబడుతున్నటువంటి అన్ని పుణ్యక్షేత్రాలలోనూ ఆ విశ్వజనని యొక్క జన్మదిన వేడుకలను ఎంతో ఘనంగా కొనియాడుతూ ఉంటారు. అందులో భాగంగానే మనం కూడా మరియతల్లి యొక్క గొప్పతనాన్ని, ఆమె యొక్క పవిత్రతను, ఆమె యొక్క ధన్యతను తెలుసుకోవటానికి ఈనాటి సువిశేషం ద్వారా పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క ప్రేరణ చే తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. అయితే ఈ యొక్క ప్రపంచంలో ఇంకా మరి తల్లిని విశ్వసించిన వాళ్ళు, మరి తల్లి అంటే గౌరవించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే వారందరూ ఇవాళ ఒక్క పని చేయండి. అదేంటంటే ఆ తల్లిని ఇవాళ ఒక్కరోజు ఒక్కసారి తలంచుకోండి. మీ జీవితంలో ఎన్నడూ లేనటువంటి అనుభూతిని, అమ్మ మాతృప్రేమను, అమ్మ అనురాగాన్ని మీరు చవి చూడకపోతే అప్పుడు అడగండి. ఇక ఇప్పుడు మనం మన సువిశేష వాక్యాల ద్వారా ఆ తల్లి యొక్క ఔన్నత్యాన్ని, తల్లి యొక్క జనన కారణాన్ని, తండ్రి అయిన యెహోవా దేవుడు ఎందుకు ఆ తల్లిని భూమి మీదకు అనుగ్రహించారో తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఈనాడు సువిశేష వాక్య పట్టణములు మొదటి పట్టణము మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగో వచనం వరకు, రెండవ పట్టణము మత్తయి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి పదహారో వచనము మరియు పద్దెనిమిదో వచనం నుంచి ఇరవై మూడో వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు తండ్రి అయిన యెహోవా దేవుడు మనకు ఒక గొప్ప సత్యాన్ని తెలియజేస్తున్నారు. ఏంటా సత్యం అంటే, మొత్తం పవిత్ర బైబిల్ గ్రంథంలోనే తండ్రి అయిన యెహోవా దేవుడు ముగ్గురు వ్యక్తులను కారణ జన్మలుగా ఈ భూమిపైకి ఉద్భవించేలా చేశారు. ఆ ముగ్గురు వ్యక్తుల్లో ప్రథములు యేసుక్రీస్తు ప్రభువు అయితే, రెండవ వ్యక్తి మరియమాత, మూడవ వ్యక్తి బాప్తిస్త యోహాను గారు.
అయితే ముందుగా అసలు కారణ జన్మలు అంటే ఏంటో ఆ మాటకు అర్థం తెలుసుకుందాం. కారణ జన్మలు అనగా ఈ వ్యక్తుల్ని తండ్రి అయిన యెహోవా దేవుడు సృష్టి ఆరంభంలోనే వీరి యొక్క జననాలను, జనన కారణాలను నిర్ణయించుకొని ఉన్నారు. రెండవ ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే, వీరు జన్మించక ముందుగానే వీరి గురించి ప్రవక్తల ద్వారా ప్రవశింపచేయటం. అందువలననే వీరి ముగ్గురిని కారణ జన్మలు అని అంటారు. అంతేకాకుండా పవిత్ర బైబిల్ గ్రంథం మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఉన్నటువంటి ప్రవక్తలను, పునీతుల యొక్క పండుగలను వారి యొక్క స్మరణ రోజులుగా, వారు మరణించిన రోజులను ఎక్కువగా గడుపుకుంటారు లేక తలంచుకుంటారు, వాటిని పండుగ రోజులుగా జరుపుకుంటారు. కానీ ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు మాత్రమే, అనగా యేసుక్రీస్తు ప్రభువు, మరియ తల్లి మరియు బాప్తిస్త యోహాను గారి యొక్క జనన మరణ రోజులను తల్లి తిరుసభ కొనియాడుతుంది లేక జరుపుకుంటుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది వారి యొక్క ప్రత్యేకత. కారణం వారు కారణ జన్ములు. తండ్రి అయిన యెహోవా దేవుడు వీరి యొక్క జననాలను ఆరంభంలోనే లేక సృష్టి ఆరంభంలోనే నిర్ణయించుకున్నారని మనం ముందుగానే తెలుసుకున్నాం. యెహోవా దేవుడు వీరికి ఎందుకు అంత ప్రాధాన్యత ఇచ్చారంటే, వీరిలో మొదటగా యేసుక్రీస్తు ప్రభువు ఈ లోక రక్షకుడిగా జన్మిస్తారని ఆది కాండంలోనే తండ్రి అయిన యెహోవా దేవుడు అవ్వ ఆదాములకు ఇచ్చిన మాటను బట్టి మనం క్రీస్తు ప్రభు యొక్క జననానికి కారణం తెలుసుకుంటాం. అదేవిధంగా మరి తల్లి విషయంలో కూడా తండ్రి అయిన యెహోవా దేవుడు ఆది కాండంలోనే మూడో అధ్యాయము పదిహేనవ వచనంలోనే మరి తల్లి యొక్క జననానికి కారణము తండ్రి అయిన యెహోవా దేవుడు అవ్వ ఆదాములకు తెలియజేయటం మనం చదువుతాం. అంతేకాకుండా ఇవాళ మనం తెలుసుకోబోయే సందేశంలో కూడా ఎవరెవరు మరి తల్లిని గురించి ప్రవచించారో కూడా మనం తెలుసుకుంటాం. అంతకన్నా ముందుగా బాప్తిస్త యోహాను గారి విషయానికి వస్తే, బాప్తిస్త యోహాను గారి గురించి ఐజయా నలభై అధ్యాయము మూడో వచనంలోను మరియు మలాఖీ గ్రంథము మూడో అధ్యాయము ఒకటో వచనంలోను బాప్తిస్త యోహాను గారి గురించి ప్రవచించబడి ఉన్నది. ఇక యేసుక్రీస్తు ప్రభు యొక్క జననాన్ని గురించి ప్రవచించినటువంటి వ్యక్తులు పాత నిబంధనలో చూసినట్లయితే దాదాపుగా ప్రవక్తలందరూ ఏదో ఒక సందర్భాన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభు యొక్క జననాన్ని గురించి ప్రవచించి ఉన్నారు. ఇప్పుడు మనం మరి తల్లి యొక్క జననాన్ని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఆది కాండంలో తండ్రి దేవుని మాట, దివ్య మానవాళి రక్షణకై ఆది మానవులకు ఇచ్చిన మాట, మానవుని మోసం చేసిన సాతాను రూపులైన సర్పానికి ఇచ్చిన హెచ్చరిక మాట, ఈ జన్మ పాప రహితోద్భవం యొక్క జననంతో కార్యరూపమైన మాట తండ్రి దేవుని మాట. విశ్వజనని, విశ్వేశ్వరుని జనని, విశ్వమానవాళి రక్షణకై సర్పసంతాన పరాభవముకై విశ్వేశ్వరుని మదిలో ఉద్భవించిన జనని ఈనాడు జన్మించిన జకరయ్య అన్నమ్మల ముద్దులు పుత్రి. ఆది కాండము మూడవ అధ్యాయము పదిహేను వచనం ప్రకారము లోకరక్షణ పనిలో దేవునికి తోడుగా కుమారునికి తల్లిగా వాళ్ళ వయసులో అనేక శ్రమలకు వచ్చి కుమారుని కాపాడుకున్న తరుణీమణిగా ఉండుటకు జనించిన జనని ఈ మరియమ్మ జాకీమన్నముల జనయిత్రి. తనను కన్న దేవుని కార్యము నెరవేర్చుటకు, తన దేవుని తనయుని కనుటకు, తన దేహమును రక్తమును ఇచ్చుటకు, తన గర్భములో దేవునికి రూపమిచ్చుటకు జనించిన జనని జాకీమన్నముల వరాల పుత్రిక మరియా. మీక గ్రంథము ఐదవ అధ్యాయము మూడవ వచనం ప్రకారము ఆదిలో ఆది దంపతులు కూడకముందే, ఈ భూమిపై జనులు వ్యాపించకముందే, ఆదిని అంతము లేని దేవుని మదిలో నిర్ణయించబడి కాలము పరిపూర్ణము అవగానే ఈ లోకంలో జన్మించిన జనని మరియ తల్లి ఈ జాకీ మన్నమ్మ గారుల ముద్దుల పుత్రిక మరియా. తన మహిమలో పాల్గొంటకు పిలిచిన వారు నీతిమంతుడైన దేవుడు. నీతిమంతులుగా ఉండుటకే కాదు, వారిని తన మహిమలో పాలు పంచుకొని ఇచ్చెను. ఆ మహిమలో పాలు పంచుకొన ఉద్భవించిన ప్రప్రథమమురాలు జాకీమన్నముల ముద్దుల ఏకైక పుత్రిక ఈ రోజు జనని మరియా. పునీత పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనం ప్రకారం జనులందరి జ్యేష్ఠునికి జన్మనిచ్చిన జనని, ఆ జనులందరి జ్యేష్ఠుని రక్షణ కార్యములో జనులందరి జ్యేష్ఠుని జననము నుండి మరణము వరకు ఆ జ్యేష్ఠుడు అనుభవించిన వర్ణనాతీత వేదనలోను వేధింపులలోను శిలువ మరణ శ్రమలలోను మాతృత్వ వేదనను అనుభవింప జనించిన జనని ఈ మరియమ్మ జాకీమన్నముల సుపుత్రిక. ఆదిలో దేవుడు అయ్యన్న వాక్కు, ఆది నుండి దేవుని వద్ద ఉన్న వాక్కు, ఆ వాక్కు మూలమున సమస్తమును సృష్టించిన దేవుడు. ఆ వాక్కు లేకుండా ఏది సృష్టించబడలేదు. ఆ వాక్కు యందు జీవముండెను, ఆ జీవము మానవులకు వెలుగాయెను. ఆ వెలుగై ఉన్న వాక్కుకు మానవ రూపమిచ్చుటకు మరియ అను జన్మపాప రహితోద్భవుని జాకీమన్నముల గృహమున జనింపజేశాడు తండ్రి అయిన యెహోవా దేవుడు. యోహాను గారి సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగో వచనంలో చెప్పబడిన దాని ప్రకారము ఆమె సుగుణాల రాశి, అనుగ్రహ పరిపూర్ణురాలు, మహనీయుడైన మహోన్నతుడైన దావీదు వంశ వారసత్వ సింహాసనాసీనుడగుటకు తండ్రి దేవుడు లోకారంభమునకు ముందే తలంచిన లేక నిర్ణయించిన కుమారునకు రాజమాత అగుటకు ఆమెకు అనుగ్రహింపబడెను. తండ్రి దేవుడు నిర్ణయించిన రాజ్యమునకు మరియ తల్లి ద్వారా జన్మించబోవు లోకరక్షకుడు మరియు క్రీస్తు ప్రభువు రాకుమారుడైన యేసుక్రీస్తు ప్రభువుకు రాజమాతగా జన్మించిన ఈ మరియ తల్లి జాకీమన్నముల గృహాన వెలసిన రతనాల రాశి.
ఈ విషయాన్ని మనం లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై వచనంలో చదువుతాం. ఇప్పుడు మనం ఆమె యొక్క సుగుణం ఎంత గొప్పదో తెలుసుకుందాం. ఆమె పురుషుని ఎరుగని నిత్య కన్యక, పాపం తెలియని పవిత్ర కన్యక, పవిత్రాత్మ దేవుని శక్తిని పొంది పవిత్ర దేవుని కుమారునకు తల్లి అగుటకు జనించిన లోకజనని, జాకీమన్నముల గృహాన వెలసిన దివ్యజనని ఈ మరియమ్మ. లూకాగారి సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఐదో వచనం ప్రకారము. ఇవి గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరియ తల్లి యొక్క గొప్పతనం. మరియ తల్లిని తండ్రి అయిన యెహోవా దేవుడు భూమిపై ఎందుకు జనింపజేశారో అను ప్రశ్నలకు సమాధానాలు ఈనాటి మరియ తల్లి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా మనకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప సందేశాత్మక సువార్త పఠనాలు. కాబట్టి ఇక నుంచైనా మరియ తల్లిని గౌరవిద్దాం, దేవుని తల్లిగా ఆదరిద్దాం. తల్లికి మన ప్రార్థనల ద్వారా దేవునికి విన్నవించుకుందాం. తద్వారా మొదటగా దైవ ప్రేమను, పిమ్మట ఆ దేవుని తల్లి యొక్క మాతృ ప్రేమను కూడా మనం అనుభవిద్దాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఇప్పుడు మనం ఆ తల్లికి వరాల పుత్రికకు, సుగుణాల రాశికి హృదయాల్లో దేవుని తరువాత ద్వితీయ స్థానాన్ని ఇస్తూ ఆమెను గౌరవించుకుందాం. ఇప్పుడు వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుందాం. ఆమె యొక్క జన్మదిన ఔన్నత్యానికి సంబంధించిన ఒక పాటను విని తరిద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ మనను ఆశీర్వదించి కాచి కాపాడుతూ ఆ తల్లి యొక్క మధ్యస్థ ప్రార్థన ద్వారా తండ్రి అయిన యెహోవా దేవుడు మనల్ని అందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.
జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మా, జీవితయానంలో మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా. జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మా, జీవితయానంలో మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా. శుభములు గూర్చు నీ నామం నిరతము నాలో స్మరింతు. శుభములు గూర్చు నీ నామం నిరతము నాలో స్మరింతు. మధురము నీ ప్రేమ, ఎడబాయని నీ కరుణ, ఎడబాయని నీ కరుణ. జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మా, జీవితయానంలో మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా.
వెన్నెల వంటి నీ మమత సుధలను నాలో కురిపించు. వెన్నెల వంటి నీ మమత సుధలను నాలో కురిపించు. స్వర్గమే నీ హృదయం, కమనీయమే నీ వదనం, కమనీయమే నీ వదనం. జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మా, జీవితయానంలో మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా. ఆశలు తీర్చు నీ జపము, ఆపదలో మా స్థిర శరణం. ఆశలు తీర్చు నీ జపము, ఆపదలో మా స్థిర శరణం. చెరగదు ఈ బంధం, విడిపోని అనుబంధం, విడిపోని అనుబంధం. జననీ ఓ మరియా, చల్లని మాతవమ్మా, జీవితయానంలో మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా, మా తోడుగా నిలువుమమ్మా, మా తోడు.